నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, 2024 సంవత్సరం జనవరి నెలలో మరి ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉందంటారా? ఒకవేళ గ్రహ మార్పు జరిగితే కనుక ఏ రాశులపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి శుక్రగ్రహము, రవి, బుధ ఈ మూడు గ్రహాల మార్పులు ఈ జనవరి నెలలో జరుగుతున్నాయి. శుక్రుడు వచ్చి 18 జనవరి 2024లో ధనుస్సు రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఈ రవి వచ్చేసరికి సంక్రాంతికి 15 జనవరి 2024లో మకర సంక్రమణం అంటాం కదా, మకర రాశిలోకి వస్తాడు. అలాగే ఈ బుధుడు 2 జనవరి 2024 సంవత్సరంలో మనకి డైరెక్ట్ అయ్యి మనకి వృశ్చిక రాశిలోకి వస్తాడనమాట. అలాగే ఈ బుధుడు 7 జనవరి 2024లో ధనుస్సు రాశిలోకి వస్తాడు. ఈ మార్పుల వల్ల 12 రాశుల్లో ఖచ్చితంగా మనకి మార్పులు అనేటటువంటివి సంభవిస్తాయి. అందులో మనం ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట.
గురుగారు, 2024 సంవత్సరం మరి జనవరి నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఈ గ్రహ మార్పుల ప్రభావం ఈ రాశి వారి పైన ఎంతవరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి జనవరి నెలలో 2024 సంవత్సరంలో మనకి ప్రధానంగా మూడు గ్రహాలు మార్పులు చెందుతున్నాయి. మనకి ఈ శుక్రుడు 18 జనవరి 2024 సంవత్సరంలో ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది. అదేవిధంగా ఈ రవి 15 జనవరి 2024 సంవత్సరంలో మకర రాశి సంక్రాంతి సందర్భంగా మకర రాశిలోకి వస్తాడు. అందుకే దాన్ని మకర సంక్రాంతి అని అంటాం మనం. అలాగే ఈ యొక్క బుధుడు ఇప్పటి వరకు వక్రస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయన 2 జనవరి 2024 సంవత్సరంలో వృశ్చిక రాశిలోకి సవ్యదశలోకి వస్తాడు, డైరెక్ట్ అవుతాడు. అండ్ ఆ తర్వాత 7 జనవరి 2024 సంవత్సరంలో ఈయన బుధుడు ధనుస్సు రాశిలోకి మారడం జరుగుతుందన్నమాట. కాబట్టి వీటి వల్ల ఖచ్చితంగా మనకి ఈ కర్కాటక రాశి వాళ్ళ యొక్క జాతకాల్లో మార్పు ఉంటుంది.
మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఇటు కుటుంబ పరంగా కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
వీరికి ఆరోగ్యపరంగా సప్తమ స్థానంలోకి రవి రావడం వల్ల స్వల్పమైనటువంటి శిరోబాధ, ఆ తర్వాత ఈ మైగ్రేన్తో బాధపడుతున్నటువంటి వాళ్ళకి కొంచెం బాధ పెడుతుంది. తర్వాత జ్వరాలు, స్వల్ప జ్వరాలు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి తప్ప పెద్దగా మేజర్గా ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఇక కుటుంబ పరంగా మనకి పరిస్థితులు బాగుంటాయి.
ఇంతవరకు మరి పిల్లలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు అవనియండి, అటువంటి వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి అనేటటువంటిది కలుగుతుంది. అదేవిధంగా మేనమామల వల్ల లాభాలు, ఆ తర్వాత విద్య వల్ల లాభాలు, ఈ విధంగా మనం చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ఉద్యోగాలు మన మాటల వల్ల రావడం అనేటటువంటిది జరుగుతుంది.
మరి అలాగే ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వ్యాపార పరంగా మనకి బ్రహ్మాండంగా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి. ఒక అష్టమ శని జరుగుతున్నాడు కాబట్టి ఒకటికి 2-3 సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి వాక్చాతుర్యంతో మనకి బుధుడి యొక్క పొజిషన్ బాగుంది కాబట్టి వాక్చాతుర్యంతో మీరు వ్యాపారాలు బాగా చేస్తారు, డిపార్ట్మెంటల్ స్టోర్స్. ఆ తర్వాత ఈ యొక్క మృగషుట్ దోషం అనేటటువంటిది ఏర్పడబోతుంది. దానివల్ల మనకి ఈ హోటళ్ళు, టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కొంచెం వ్యాపారం ఉన్నప్పటికీ కూడా కొంచెం డబ్బులు కలెక్షన్ అనేటువంటిది కొంచెం తక్కువగా జరుగుతుంది. అలాగే అత్తగారులతో, ఇతర స్త్రీలతో మనం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాలా, కొంచెం వాగ్వాదాలకి అవకాశాలు చేసుకోకుండా చూసుకోవాలి.
మరి అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా వీరికి ఎలా ఉండబోతుంది అంటారు? ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది అంటారా?
వృత్తి వీటి పరంగా కర్కాటక రాశి వాళ్ళకి పరిస్థితి బాగానే ఉంది. అండ్ టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి చక్కగా. అండ్ ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత అంటే కొంచెం స్లో రేట్లో వస్తాయన్నమాట. ఈ జనవరి నెలలో రాకపోయినా ఎండింగ్ నుంచి మీకు ఫైల్లో, ప్యానల్లోకి మీరు వెళ్ళడం జరుగుతుంది.
మరి అలాగే ఈ రాశి వారికి విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది?
ఈ రాశి వాళ్ళు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చదువు చక్కగా చదువుకుంటారు. ఇంకా బాగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారు. కాబట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవనివ్వండి, ఇతర ఉద్యోగస్తులు ఎవరైతే ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు మీకు ఖచ్చితంగా మీకు విదేశాలకు వెళ్తారు. అలాగే విద్యార్థులు, కర్కాటక రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లోకి సీట్లు రావడం జరుగుతుంది. కాకపోతే కోరుకున్నటువంటి ఈ యొక్క కోర్సుల్లోకి రాకపోవచ్చు, వేరే కోర్సుల్లోకి. మొత్తం పైన ఈ కర్కాటక రాశి అభివృద్ధి చెందుతుంది చక్కగా. భాగ్యంలో ఉన్నటువంటి రాహు మీకు అన్ని కోరికల్ని తీరుస్తాడు. మీరు అనుకున్నటువంటి అన్నీ కూడా అకంప్లిష్ చేసుకోగలుగుతారు.
మరి ఈ రాశి వారిలో కోర్టు సమస్యలతో బాధపడేవారు ఉంటారు, మరి బయటపడే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
కోర్టు సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో మీకు అనుకూలంగా తీర్పులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి.
వివాహ ప్రయత్నం చేసేవారు కావచ్చు, ఇటు సంతానం కోసం ప్రయత్నించేవారు కావచ్చు, మరి ఈ యోగం ఉంది అనేసి అంటారా వారికి?
ఈ వివాహాలు కావాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈ నెలలో నిశ్చితార్థాలు చేసుకొని పెట్టుకోవాలా. అలాగే సంతానం కావాలనుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి.
మరి వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
ఖచ్చితంగా మనకి గృహయోగం అనేటటువంటిది ఉంది. వాహన యోగం మరి అష్టమ శని ఉండడం వల్ల వాహనాలు నడపడం అంత మంచిది కాదు. వాహన యోగం కొత్త వాహనాలు కొనడం అటుంచి ఉన్న వాహనాలనే వాడకుండా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఈ జనవరి నెలలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉంది.
మరి అమావాస్య తర్వాత ఈ కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా దివ్యంగా భవ్యంగా ఉండబోతోంది. మరి అమావాస్య తర్వాత మనకి బుధుడు చక్కగా ఆరవ ఇంట్లోకి వచ్చి బంధువులందరితో కూడా విందు వినోద కార్యక్రమాలు వీటిల్లో మీరు గడుపుకోవడం, ఆ తర్వాత ఇతరుల ఊర్లకి మీరు వెళ్ళడం, ఈ విధంగా అంతా కూడా మంచి సవ్యంగా జరుగుతుందమ్మా.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు? అలాగే ఇది సంక్రాంతి సమయం, మరి జనవరి నెల అంటేనే అతిపెద్ద పండగ సంక్రాంతి. మరి ఈ సంక్రాంతి సమయంలో ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి.
ఈ పరిహారాలు ఈ రాశివారు జనవరి నెలలో ఏం చేయాలంటే శనికి జపం చేయాలా, శనికి స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు పేద బ్రాహ్మణులకి దానం చేయాల. ఆ తర్వాత చక్కగా ఈ యొక్క శనికి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని చాంటింగ్ చేయాలా, జపించాలా. అదేవిధంగా ఇళ్లల్లో వాళ్ళు మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకుంటే బాగుంటుంది. అలాగే ఈ శనివారం నాడు ఆంజనేయ స్వామిని కానీ వెంకటేశ్వర స్వామి వారి కానీ ఆరాధన ఇంట్లో పూజలు చేసుకుంటే సరిపోతుందమ్మా.
కర్కాటక రాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.